Hi friends, welcome to our channel Telugu Muchata. Anchor Sreemukhi గురించి తెలుగు ప్రేక్షకులకు సుపరిచితమే. తన యాంకరింగ్ తో చలాకైన మాటలతో తెలుగు ఆడియన్స్ కు ఎంతగానో చేరువయ్యారు. ఇక ఆ తర్వాత బిగ్ బాస్ లోకి ఎంట్రీ ఇచ్చి తన క్రేజ్ ను మరింత సంపాదించుకున్నారు. అలాగే వెండి తెరపై కూడా నటించి మెప్పించారు. అయితే తాజాగా తనకు సంబంధించిన ఫోటోలను సోషల్ మీడియాలో షేర్ చేశారు. సంక్రాంతి సందర్భంగా శ్రీముఖి తన ఫ్యామిలీతో కలిసి సంక్రాంతి పండుగను ఎంతో ఘనంగా జరుపుకున్నారు. దీనికి సంబంధించిన ఫోటోలు ఇప్పుడు సోషల్ మీడియాలో షేర్ చేశారు. ఈ ఫొటోస్ ప్రస్తుతం నెట్టింట తెగ వైరల్ అవుతున్నాయి. ఈ పిక్స్ చూసిన అభిమానులు క్యూట్ అంటూ కామెంట్ చేస్తూ సంక్రాంతి శుభాకాంక్షలు తెలుపుతున్నారు. ఇక శ్రీముఖి రెమ్యూనరేషన్ విషయానికి వస్తే ఒక్కో షోకి 1,00,000 నుంచి 1,50,000 వరకు శ్రీముఖి రెమ్యూనరేషన్ తీసుకున్నట్లు తెలుస్తుంది. మెగాస్టార్ చిరంజీవి గారు నటించిన భోలాశంకర్ సినిమాలో కూడా ఓ కీలక పాత్రలో శ్రీముఖి కనిపించిన విషయం తెలిసిందే. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని తాజా లేటెస్ట్ అప్డేట్స్ కోసం తెలుగు ముచ్చట ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.